Hi అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మామిడికాయలు తీసుకున్నాను, చిన్న రసాలు. ఇలాగ ఇరవై కాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి గుడ్డతో ఆరబెట్టి పెట్టానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. నేను చిన్న రసాలే పడతానండి ఎప్పుడూను. చిన్న రసాలు అయితే పులుపు, పీచు, తొక్క పల్చగా బాగుంటుంది అనమాట అండి పచ్చడికి. ఇలాగ ఇప్పుడు కత్తిపీటతో కోసుకుంటున్నానండి నేను. మా కత్తిపీట చాలా పదునుగా ఉంటుంది. ఎప్పుడు మేము దీంతోటే కట్ చేస్తాం అనమాట అండి. బయటికి పంపించను. బయటికి పంపిస్తే చిన్న చిన్న ముక్కలుగా కొట్టేస్తారా, అది మళ్ళీ ముక్క ముక్క క్లీన్ చేయాలంటే కొంచెం కష్టం అండి. ఇలా మనం కోసుకుంటూ జీడి తీసుకుని సన్నగా లేయర్ లాంటి ఒక పొర ఉంటుందండి. ఆ పొర కూడా మనం తీసేసుకోవాలి. తీసుకుని ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ కోసేసుకోవచ్చండి మనం ముక్కలు. ఇదిగోండి చూడండి, నేను చూడండి మొత్తం ఇవి ఇలా జీడి తీసి ఇలాగా సన్నని లేయర్ లాంటి పొర తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చూడండి ఎలా కట్ చేస్తాను. అలాగే అన్నీ కూడా కట్ చేసుకోవాలండి. ఇంకొక కూడా కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఇలాగ కట్ చేసేసుకుంటున్నాను. ముచ్చుకు తీసుకుని ఇలాగ రెండు కింద తీసుకుని ఆ లోన జీడి అంతా తీసేసి శుభ్రంగా ఆ పొర లాంటిది కూడా తీసి కావలసినట్టుగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా ముక్కలన్నీ కూడా నేను మీకు కట్ చేసి చూపిస్తానండి. మొత్తం అన్నీ కూడా మనం కావలసిన సైజు కోసుకోవచ్చండి. ఇలాగైతే మనం బయటకు పంపిస్తే మనకి నచ్చినట్టుగా ఉండవు. అందుకని నేను ఇలాగ కట్ చేసేస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, మా కత్తిపీట అయితే పదునుగా ఉంటుంది, బాగా కట్ అవుతుంది. మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి కట్ చేసేస్తాను. చూడండి టెంక కూడా చాలా గట్టిగా ఉంది. ఇలాగన్నీ కట్ చేసి ఒక పళ్ళెంలో పెట్టుకున్నానండి. ఇప్పుడు కొలుసుకుందాము. నేను ఒక బేషనీలో కొలుస్తున్నానండి. ఇలాగా ఒక లోటాతో కొలుచుకుంటే నాకు లోటాతో ఎనిమిది లోటాల ముక్కలు అయినాయండి. నేను ఈ ముక్కల్ని ఒక గంట సేపు ఒక పల్చని షీట్ వేసి దాని మీద ఆరబోస్తానండి. అలా ఆరబోయడం వల్ల పచ్చడి అనేది బాగా నిల్వ ఉంటుందండి, పాడవకుండా. ఇప్పుడు ఎనిమిది లోటాల ముక్కలు వచ్చాయండి నాకు కరెక్ట్గా. ఎనిమిది లోటాల ముక్కలకి ఒక హాఫ్ లోటా పైనే అంటే త్రీ బై ఫోర్ ఆవాలు వేసానండి. వేసి ఇవి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి నాకు చూడండి ఒక లోటాన్నర ఆవపిండి వచ్చిందండి. కరెక్ట్గా లోటాన్నర ఆవపిండి, అలాగే లోటాన్నర కారం వేసుకోవాలండి. లోటాన్నర కారం వేసుకున్నాక నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే తక్కువే వేసుకోవాలండి, సగం పైనే అంతే. ఓ లోటాలో సగం పైన వేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు, అంతేగాని ముందే వేసుకోకూడదండి. ఒక్క రెండు స్పూన్లు పచ్చి మెంతులండి. అలాగే వేపి పొడి చేసి పెట్టిన మెంతులు వేపి పొడి చేస్తానండి, అవి రెండు స్పూన్లు వేసాను పొడి. ఒక హాఫ్ లోటా ఒలిచిన వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా ఒలుచుకుని వేసానండి గుళ్ళుగా. ఇంకో సగం లోటా సగం కచ్చబచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. వెల్లుల్లి పెట్టుకుని ఇవంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూసారు కదా, అన్నీ కలిపి పెట్టేస్తాను. అలాగే ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. పక్కన ఒక గిన్నెలో కేజీ గ్రౌండ్నట్ ఆయిల్ వేసానండి. అంటే పల్లి నూనె అనమాట అండి. ఇందులోనే ముక్కలన్నీ కూడా వేసేసి మనం కోసిన ముక్కలు ఆ నూనెలోంచి తీసి గుండలో వేయాలన్నమాట అండి. ఆవాలు, ఆవపిండి, కారం, ఉప్పు ఉన్న దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది అనమాట అండి. సంవత్సరం ఉన్నా కూడా మనకి మెత్తబడదు, పచ్చడి పాడవదండి. ఇలా ఆయిల్లో వేసుకుని ఇలా చేసుకుంటే, నేను చేసిన ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు పచ్చడి అనేది నిలవ ఉంటుంది అనమాట అండి. మొత్తం అంతా కూడా ఈ గుండంతా పట్టించేసి ముక్కలకి అదే ఆయిల్లో వేసుకుని మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా గుండంతా పట్టించి అలా ఒక బేసినలో వేసేసుకున్నానండి. ఇలా సగం వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయ కచ్చబచ్చగా దంచింది మధ్యలో పెట్టేసి మళ్ళీ పైన కూడా ఇంకొన్ని ముక్కలు వేసేసి మొత్తం అంతా కూడా వేసేయాలండి. వేసేసి పెట్టేసుకున్న తర్వాత ఈ మిగిలిన ఆయిల్ అంతా కూడా గ్రౌండ్నట్ ఆయిల్ వేసేస్తానండి. వేసేసి మూత పెట్టి మూడు రోజులు పోయాక చూద్దాము. ఇగోండి, మూడు రోజులకి చూసారా నాకు ఎలా ఊరిపోయి ఉందండి పచ్చడి, పైకి ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం గరిటెతో కలుపుకుందామండి. బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పైది అడుగుకి అడుగుది పైకి బాగా కలిసేలాగా తిప్పుతూ కలుపుకోవాలండి. నాకు కొద్దిగా ఆయిల్ సరిపోలేనట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు నేను మొన్న కేజీ ఆయిల్ వేసాను కదండి, ఈరోజు ఒక హాఫ్ కిలో ఆయిల్ వేసాను. ఇలా మొత్తం నాకు కేజీన్నర ఆయిల్ పట్టిందండి. మొత్తం అంతా కూడా గరిటెతో మొత్తం కలిపేసుకున్నాను. చూసారు కదా, అంతా కొద్దిసేపటికి ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట అండి. ఇప్పుడే ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదా, రెడ్ కలర్లో పచ్చడి ఎంత బాగుందో. ఇంక ఏమి వేసుకోక్కర్లేకుండా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఆయిల్ అంతా పై పైకి వస్తుంది. ఇప్పుడు ఇది మనం జాడీలో కానీ గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకోవాలండి. ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకోకూడదు, గాజు బాటిల్స్లో పెట్టుకుంటే బాగుంటుందండి. జాడీలో కానీ పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. ఇది ఇంకా సంవత్సరం అయినా కూడా పాడవదండి. ఎనిమిది లోటాల ముక్కలకి ఒక లోటాన్నర కారం, లోటాన్నర ఆవపిండి, లోటాలో సగం పైనే సాల్ట్ వేసానండి. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో పచ్చడి. ఇది ఇలాగా చేసుకుంటే కనుక ఎంత ఎన్ని రోజులైనా కూడా నిలవ ఉంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే మట్టుకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.